Magnetic therapy for lymphatic detox issues. Introduction. మన శరీరంలో అత్యంత ముఖ్యమైన కానీ ఎక్కువ మంది అస్సలు పట్టించుకోని వ్యవస్థ ఏంటి తెలుసా? అది లింఫాటిక్ సిస్టమ్. ఇది శరీరం మొత్తం నుంచి toxins, chemicals, inflammation, bacteria, dead cells, all waste క్లిన్ చేసే drainage system. Lymph system slow అయ్యితే—శరీరం రోజురోజుకీ బరువెక్కుతుంది, Energy తగ్గుతుంది, బరువు పెరుగుతుంది, కాళ్లు నొప్పి, కొన్నిసార్లు రోగాలు కూడా తగ్గవు. ఈరోజు మనం లింఫ్ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో, మ్యాగ్నెటిక్ థెరపీ ఎలా డిటాక్స్ వేగంగా చేస్తుందో, Internal ‘path ఎలా ఉంటుందో A-to-Z తెలుసుకుందాం. What is the lymphatic system? మన బాడీలో ఒక రహస్యమైన ట్యూబ్స్ నెట్వర్క్ ఉంటుంది. దానిని లింఫాటిక్ నెట్వర్క్ అంటారు. ఇది రక్తంతో కలిపి పనిచేస్తుంది కానీ పని వేరే. Blood supplies oxygen, lymph removes waste. రోజులో 24 గంటలు కణాలలో జరిగే metabolic activities వలన టాక్సిన్లు తయారు అవుతాయి. వాటిని తీసుకెళ్ళి ఫిల్టర్ చేసి బయటకు తీసే system lymph system. What causes lymph detox failure? మన లింఫ్ సిస్టమ్ నడవటానికి హార్ట్ లాంటి పంపు లేదు. ఎవరంటే మన మూమెంట్, బ్రీతింగ్, బ్లడ్ ఫ్లో ఇవి అన్నీ సహాయం చేస్తాయి. అయితే ఇవి స్లో అయితే లింఫ్ కూడా స్లో అవుతుంది. Reasons: sedentary lifestyle, dehydration, stress, poor blood circulation, hormonal imbalance, pollution, liver overload. ఇవి స్లో అయితే లింఫ్ బ్లాక్ అవుతుంది. దీనివల్ల డిటాక్సిఫికేషన్ తగ్గిపోతుంది.